Hi friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేరు మార్కెట్కు బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడె దూడలను తీసుకొచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఇక్కడ ఏం రేట్ చెప్తున్నారు, మరి ఎంత అమ్ముడుపోతున్నాయి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్దాం. 1,20,000 అడిగిందంటే పెద్ద ఆయన అయితే. మరి హెవీ సైజులో ఉన్నాయి ఈ జత వచ్చేసి రెండు కూడా. మరి
19 రావు నేను చెప్తి కదా. 45 కట్టుకుంటావా లాస్ట్? మళ్ళీ వేయలేదు, మళ్ళీ వేయలేదు.
1,18,000 అడిగాడంట. మరి మరి బండలాగుడు పోటీలకు మేపుకుంటే చాలా బాగుంటాయి కాబట్టి మరి చాలామంది అయితే ఆసక్తి చూపుతున్నారు. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడెలు పళ్ళ పళ్ళలోనే పనిలేలే కదా.
అడుగాను. 45 అంటే 45 అంటే లాస్ట్.
అన్న వచ్చేసి 1,45,000కు ఫైనల్గా చెప్తున్నారు.
మంచిగా 45 అంటిగానా? 22 అంటే వస్తాయా? పాల పనుల దూళ్ళు అవి, ఇంకా పని లేదు, బండ సైజ్ అవి.
1,22,000.
నేనా లాస్ట్ 1,45,000 కట్టుకున్నాను.
దగ్గరకు వచ్చిన బేరము
ఎలాంటి తప్పులు లేవు. అదే చూసుకోవాలన్నా పెద్ద బేరం మన ఊరు చెప్పాను కొండ పోయినాక చెప్పాను తల తినే పని కాదు.
రేట్ ఎక్కువ. ఇంటికాడికి పోయిన వాళ్ళు కూడా మెచ్చాలి కదా.
ఆయన 22 అంటున్నాడు, నేను లాస్ట్ 1,45,000 కట్టి కట్టుకున్నాను.
అడుగు పెద్ద మాట అడుగు.
అడిగినా అడిగినా నేనా గడలు పోయినా పోకపోతే వద్దు, నీ బండి కడుగు, బండి కట్టు, గడలు కట్టు.
రైతులు తెచ్చుకున్నట్టు.
చెప్పు.
కొనాలని అడుగుతున్నాం, ఊరికే అడగలేము.
మళ్ళా 36 అంటున్నావు. అదే కదా, 36,000 అడిగితే
అడిగినా
అడుగుతున్నా 36,000. నేను 1 రూపాయి 2 రూపాయలు అంటే ఒకటేసారి.
చెప్పు. చూడు, నేను తీసేసి అడిగలేను. నేను కూడా కొనాలని అడుగుతున్నా. నేను అమ్మాలనే చెప్పినా.
లోపల చెప్పు.
అమ్మాలనే
36,000.
అడ్రస్ చెప్పు, అడ్రస్. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి 1,25,000 వరకు అడిగితే కూడా మరి అన్నగారు అయితే ఇవ్వలేదు. మరి 1,45,000 అయితే ఫైనల్గా చెప్తున్నారు. మరి రెండు కూడా పళ్ళ పళ్ళలో ఉన్నాయి. మరి సైజ్ వచ్చేసి మరి 58, 59 వరకు అయితే ఉంటాయి. మరి రెండు పాల పళ్ళ దూడలే. మరి బండలాగుడు పోటీలకు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పేసి మరి రైతులు కూడా మరి బాగా ఆసక్తి అయితే చూపుతున్నారు. మరి 1,25,000 అయితే అడగడం జరిగింది, అయినా కూడా ఇవ్వలేదు. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.